నమస్తే అండి, నేను rajak. గత రెండు రోజులుగా హ్యాష్ ట్యాగ్ OG అని చెప్పేసి, they call him O G అని చెప్పేసి ట్విట్టర్లో భయంకరంగా ట్రెండ్ అవుతుంది. విషయం ఏంటంటే విషయం ఏంటంటే మన ఎవరైతే ఈ OG సినిమా డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో మన సుజిత్ సుజిత్ వచ్చేసి ఈ సినిమాకి సంబంధించి ఒక చిన్న ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది జరిగింది.
OG కూడా సపోజ్ టు రీమేక్ అనమాట, నన్ను అలా పిలిచారు. Then I felt ఒక్క ఛాన్స్ దేవుడా, లైక్ you know ఒక్క ఒరిజినల్ సినిమా చేయడానికి వచ్చే ఫీల్.
సో దాంతో రెండు రోజుల నుంచి ఈ ఏదైతే ఈ cinema they call him O G అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్ ట్విట్టర్లో ట్రెండ్ అవుతుంది జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ కూడా బయటకు వచ్చింది. ఫస్ట్ అంట ఈ సినిమాని ఒక రీమేక్ సినిమాగా రీమేక్ సినిమాని చేద్దామని చెప్పేసి పిలిపించారంట pawan kalyan గారి దగ్గరికి. సో ఒక రీమేక్ సినిమా ఉంది, దాన్ని చేద్దామని చెప్పేసి పిలిపించగా అక్కడ వెళ్ళిన తర్వాత సుజిత్ గారు OG సినిమాకి సంబంధించినటువంటి స్టోరీ చెప్పారు, లైన్ చెప్పారట. సో అది అద్భుతంగా ఉండడంతో స్ట్రైట్ సినిమా చేయడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే OG సినిమాకి సంబంధించి చెప్తున్న విషయం ఏంటంటే ఈ సినిమాలో నెక్స్ట్ అసలుకి మీరు చూడండి హైని ఇచ్చినటువంటి కొన్ని సీన్స్ ఉండబోతున్నాయట. సో ఇంతకాలం pawan kalyan గారిని చూసినటువంటి విధానం వేరు, భవిష్యత్తులో pawan kalyan గారిని చూడబోయే విధానం వేరు, రాజకీయాలకి అదేవిధంగా సినిమాలకి మధ్య వస్తున్నటువంటి సినిమాలు కావడంతో ఇది మామూలు హైప్ అయితే ఉండదు, రేంజ్లో ఉంటుంది. సో ఒక చిన్న ఒక చిన్న ఇంటర్వ్యూ ఇస్తేనే ఈ లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి ఈ సినిమా రేపు ట్రైలర్ రిలీజ్ అయితే మాత్రం మీ ఊహకు అందని రికార్డులు క్రియేట్ చేసిందని చెప్పేసి మూవీ టీం అయితే చెప్తుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి ఇంకా క్లియర్ అప్డేట్ రావాల్సి ఉంది. pawan kalyan గారు కూడా ఈ మూవీ సెట్లోకి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. సో చేస్తున్నట్లు ఒక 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 కొన్ని ఫోటోలు అయితే బయటకు వచ్చినాయి, అది ఎంత మాత్రం నిజం నాకైతే తెలియదు. బట్ ఏంటంటే pawan kalyan గారు ఒక ముంబైకి సంబంధించినటువంటి ఫైట్ మాస్టర్ దగ్గర ఫైట్ ఈ సీక్వెన్స్కి సంబంధించి నేర్చుకుంటున్నట్టు, ట్రైన్ అవుతున్నట్టుగా ఆ విజువల్స్ యొక్క ఉద్దేశం. మరి దానికి సంబంధించి అఫీషియల్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ నాకైతే తెలియదు. బట్ ఏంటంటే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. అదేవిధంగా ఏదైతే ట్విట్టర్లో అది ఉందో ఆ tag hashtag they call him O G అని చెప్పేసి, సో దాని కింద ట్యాగ్ ఓపెన్ చేయగా ఈ ఫోటో అంతా కూడా క్లియర్గా ట్రెండ్ అవుతుంది అనమాట. సో ఏంటంటే మొత్తానికి pawan kalyan గారు సెట్లోకి వెళ్ళారనేది ఈ దీని యొక్క ఉద్దేశం. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే OG సినిమా వచ్చేసి pawan kalyan కెరియర్లోనే, pawan kalyan గారి కెరియర్లోనే హరిహర వీరమల్లు కంటే ఇది బీట్ చేసేలా కనిపిస్తాను. ఎందుకంటే ఒక జపనీస్కి సంబంధించినటువంటి ఒక బ్యాక్ డ్రాప్లో ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ సినిమాలో pawan kalyan గారు ఒక పవర్ఫుల్ రోల్లో ఉండబోతున్నట్టు తెలుస్తుంది. సో ఆ పవర్ఫుల్ రోల్ ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే మీ ఊహకు వదిలేస్తాం. ఇప్పుడు ప్రభాస్ దగ్గర నుంచి సలార్ చూస్తున్నాం, అదేవిధంగా మాస్ హీరో దగ్గర నుంచి మాస్ మాస్ సినిమాలు చూస్తున్నాం. ఇప్పుడు కేజీఎఫ్ దగ్గర నుంచి మన యష్కి సంబంధించి ఒక మాస్ సినిమా చూస్తాం. అదే అదే స్థాయిలో ఈ సినిమాలో pawan kalyan ఉండ pawan kalyan గారు ఉండడానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా సోషల్ మీడియాని జస్ట్ ఒక ఒక చిన్న ఒక చిన్న ఇంటర్వ్యూలతో ఇంటర్వ్యూతో ఏలుతుందంటే pawan kalyan గారి క్రేజ్ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో మాట కూడా చెప్తున్నా, pawan kalyan క్రేజ్ ఏ ఏ స్థాయిలో ఉంటుందంటే నరేంద్ర మోడీ గారిని కూడా బీట్ చేసి నెంబర్ వన్ పొజిషన్లో so entire social media system eco system మొత్తంలో ట్రెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇది రియల్గా pawan kalyan గారి క్రేజ్ అనమాట. మొత్తానికి OG సినిమా అయితే కొన్ని సెన్సేషనల్ రికార్డ్ని క్రియేట్ చేయబోతుంది. సో ఆ రికార్డ్స్ వచ్చిన తర్వాత ఈ పాత ఉన్న రికార్డులన్నీ కూడా కనుమరుగవడం ఖాయం అన్నట్లుగా తెలుస్తుంది సుజిత్ మాటలు వింటుంటే కనుక. సో సుజిత్ ఎలాగో ఫ్యాన్ బాయ్ అనమాట, pawan kalyan గారికి అత్యంత అభిమానించేటటువంటి ఒక అభిమాని అనమాట. సో మనందరికీ తెలిసిందే గబ్బర్ సింగ్ సినిమా ఎవరు అందించారు మనకి? హరీష్ శంకర్. హరీష్ శంకర్ గారు అంటే pawan kalyan గారికి వీరాభిమాని, నిజంగా చెప్పాలంటే భక్తుడు అనమాట. సో ఆ భక్తుడి నుంచి వచ్చిన సినిమా ఏ స్థాయిలో ఉందో మనందరికీ తెలుసు. రికార్డులు సెన్సేషనల్ రికార్డు క్రియేట్ చేశాడు, టాలీవుడ్లో ఉన్నటువంటి అన్ని రికార్డులు నేలమట్టం చేశాడు. సో అదే విధంగా సుజిత్ అనే వ్యక్తి ఇప్పుడు ఫ్యాన్ బాయ్ కాదు, చాలా చిన్నప్పటి నుంచి ఫ్యాన్ బాయ్ అనమాట. సో గబ్బర్ సింగ్ టైంలో తన విజువల్స్ బయటకు వస్తాయి అనమాట. నెత్తికి కండ అంటే మన తలకి కండవ కట్టుకుని ఎగిరినటువంటి జైలు కొట్టినటువంటి వీడియోలు బయటకు వచ్చినాయి అనమాట. సో అంత ఫ్యాన్ బాయ్ అనమాట. సో అలాంటి వ్యక్తి దగ్గర నుంచి ఇలాంటి మాస్, పైగా ఏంటంటే pawan kalyan గారిని ఇంతకుముందు ఎప్పుడు చూడని లుక్లో చూపిస్తూ ఒక గ్యాంగ్స్టర్ మాదిరి ఉండబోతుంది. మనందరికీ తెలుసు పంజా సినిమా గ్యాంగ్స్టర్ ఒక ఒక టైప్ ఆఫ్ సినిమా, బట్ ఏంటంటే ఇది అంతకు మించి మీరు చూడని ఊహకందనటువంటి సీన్స్ ఈ సినిమాలో ఉండబోతున్నట్టుగా మనకు వస్తున్నటువంటి అప్డేట్ అనమాట.